హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Lucky Lotus. ఇవాళ నేను మీకు మంచి వంకాయ కూర ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వంకాయ కూరని ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. అందులో నేను ఇవాళ ముఖ్యంగా చూపించేది అల్లం పచ్చిమిర్చితో చేసే గ్రీన్ కలర్లో ఉండే కూర అన్నమాట. దానికి ముఖ్యంగా నవనవలాడే మంచి వంకాయలు తీసుకొని పుచ్చులు లేకుండా జాగ్రత్తగా చూసుకొని నీళ్ళల్లో కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని, అంటే ఉప్పు నీళ్ళు అనమాట. ఉప్పు నీళ్ళు అంటే మామూలు బావిలో ఉప్పు నీళ్ళు కాదండోయ్, నీళ్ళలో ఉప్పు వేసిన నీళ్ళు. అందులో ఈ ముక్కల్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత అలాగే ముక్కలన్నిటినీ పుచ్చులు లేకుండా జాగ్రత్తగా కట్ చేసుకొని ఆ ఉప్పు నీళ్ళల్లో పెట్టుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో పెట్టిన తర్వాత ముక్కలన్నీ తయారైన తర్వాత ఆ ఉప్పు నీళ్ళతో ఒకసారి కడిగేసి తర్వాత మళ్ళీ మంచి నీళ్ళతో కూడా కడుక్కొని ఆ ముక్కల్ని జాగ్రత్తగా పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం దీనికి అల్లం పచ్చిమిర్చి కూర కదా మనం చేసేది, అందుకని దానికి కావాల్సింది అంటే కొంచెం అల్లము, కొన్ని పచ్చిమిర్చి, ఆ తర్వాత కొంచెం సాల్ట్, పసుపు తీసుకొని దాన్ని కోర్సుగా దంచి ఒక పేస్ట్ తయారు చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత బాండీ తీసుకొని దానిలో ఎడిబుల్ ఆయిల్ వేసి కొంచెం హీట్ అయిన తర్వాత ఈ పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని అందులోకి వేసి కొంచెం సేపు పచ్చి వాసన పోయేదాకా జస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ చేసేటప్పుడు కొంతమంది కొత్తిమీర ఆకు వేసుకోవచ్చు, లేదా మెంతి ఆకులు కూడా వేసుకోవచ్చు. నేను ప్రస్తుతానికి అల్లం పచ్చిమిర్చి మాత్రమే వేశాను, అది మీ చాయిస్ అన్నమాట. ఉప్పు మళ్ళీ వేయాల్సిన పని లేదు, ఆల్రెడీ ఇందులో వేసేసాం కాబట్టి ఇంకా మళ్ళీ ముక్కల్లో వేయక్కర్లా. ఇప్పుడు మళ్ళీ ముక్కల్ని, వంకాయ ముక్కల్ని అందులో వేసేసి కొంచెం జెంటిల్గా జాగ్రత్తగా కలిపేసుకొని కాసేపు అలా మగ్గనిద్దాం. దీనికి ఏంటంటే ముందు నుంచి మూత పెట్టేసాం అనుకోండి, ముక్కలు మరీ మెత్తగా అయిపోయి వాటరీగా అవుతాయి. అందుకని కొంచెం హాఫ్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు ముక్కలకి మూత పెట్టుకోవాలి. ఆ మూత కూడా వీలైతే చిల్లులున్న మూత అయితే మంచిదన్నమాట. ఎందుకంటే వంకాయ కూర ఏంటంటే బాగా అతిగా మగ్గిపోతేనేమో చూడటానికి బాగుండదు, ఇది తినడానికి కూడా మనకి అంత బాగున్నట్టు అనిపించదు. అలా కాకుండా మళ్ళీ ముక్కలు పచ్చిగా ఉండకూడదు. అందుకని హాఫ్ మగ్గిన తర్వాత ఆ చిల్లులు మూత పెట్టుకొని మళ్ళీ తీసేసి ఒకసారి కలియపెట్టి అలా తక్కువ టైం మాత్రమే మూత ఉంచాలి. ఆ తర్వాత తీసేసి మళ్ళీ కలిపేసుకుంటే తయారైపోయినట్టే. ఎందుకంటే మిర్చితోటి కారం వచ్చేసింది, అందులోనే ఉప్పు వేసేసాం, ఇంకేమీ వేయాల్సిన పని లేదండి. భలే ఫాస్ట్గా తయారైపోయే కూరల్లో ఇదొకటి. చెప్పానుగా మీకు చెప్పినట్టు కొత్తిమీర ఆకు, మెంతాకు అలాంటివి ఇందులో యాడ్ చేసుకోవచ్చు. చేసుకోకపోయినా చాలా బాగుంటుంది. అదిగో కూర రెడీ అయిపోయింది. ట్రై చేసి చూడండి. టైం లేనప్పుడు ఎంప్లాయీస్కి, స్టూడెంట్స్కి చాలా మంచి ఆప్షన్ ఈ కూర.
ఎలా ఉంది కూర? ట్రై చేసి చూస్తారుగా. Thanks for watching my video. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. అందరం బాగుండాలని కోరుకుంటూ మళ్ళీ కలుద్దాం. నమస్తే. Thank you. Bye.